ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూళ్లకు కాలేజీలకు దసరా సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ దసరా సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రకటించారనేది క్లియర్గా ఈ వీడియో తెలుసుకుందాం. దసరా సెలవులు ఎప్పటి నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూళ్లకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు తొమ్మిది రోజుల పాటు దసరా సెలవులు అయితే ఉంటాయని విద్యాశాఖ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. మైనార్టీ పాఠశాలలకు ఈ నెల ఇరవై ఏడు నుంచి అక్టోబర్ రెండు వరకు సెలవులు అయితే ఉండనున్నట్లు సమాచారం. జూనియర్ కాలేజీలకు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదు వరకు హాలిడేస్ అయితే ఇచ్చినట్లు ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక తెలంగాణలో స్కూళ్లకు ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు, జూనియర్ కాలేజీలకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదు వరకు అయితే సెలవులు ఉండనున్నట్లు సమాచారం. సో ఏపీ అండ్ తెలంగాణకు దసరా సెలవుల డిక్లరేషన్ అయితే అయిపోయిందనమాట. ఏపీలో అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు, తెలంగాణలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు అయితే సెలవులు అయితే ప్రకటించడం జరిగింది.